హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. నిజంగానే కొన్ని వస్తువులు పాతపడే కొద్దీ ఖరీదైనవిగా మారిపోతాయి. పాత పెయింటింగ్స్, కొన్ని రకాల వస్తువులు ఎంత పాతగా అయిపోతే అంత ధర పలుకుతూ ఉంటాయి. అలాగే ప్రస్తుతం పాత నాణాలు కరెన్సీకి గిరాకీ బాగా పెరిగింది. చాలా ఆన్లైన్ వెబ్సైట్స్లో పాత నాణాల కోసం ప్రకటనలు ఇస్తున్నాయి. వాటికి విపరీతమైన ధరను ఆఫర్ చేస్తున్నాయి. మరి అలా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించడానికి మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పాత రూపాయి కాయిన్ 1976లో విడుదలైనది ఉంటే దాని ధర 3,70,000. 1985లో విడుదలైన 1 రూపీ కాయిన్ ఉండి దాని మీద ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ ఉన్న కాయిన్ ధర 6,20,425 రూపాయలు. 1885లో విడుదలైన వల్గర్ కాయిన్స్ ఉంటే దాని ధర 1,20,000. పాత 10 రూపాయల నోటు మధ్యలో ఓడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఇంగ్లీష్లో ఉన్న నోటు ధర 2,50,780 రూపాయలు. పాత 10 రూపాయల నోటు మధ్యలో ఓడ ఉండి భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని హిందీలో ఉన్న నోటు ధర 7 లక్షలు. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్ యొక్క ధర 4,80,700 రూపాయలు. 1985లో విడుదలైన 1 రూపీ కాయిన్పై నెహ్రూ ఉంటే దాని ధర 2,75,620 రూపాయలు. 1917, 84లో విడుదలైన 1 రూపాయి కాయిన్పై ఇందిరాగాంధీ ఉన్న దాని ధర 2,35,670 రూపాయలు. మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 2,60,000. మేము చెప్పినటువంటి కాయిన్స్ నోట్లను ప్రస్తుతం విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. అందులో విక్రయించడం కొంచెం కష్టంతో కూడుకున్న పని. సో అలా కాకుండా మీరు డైరెక్ట్ బయర్కి విక్రయించాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ అయ్యాక యాప్ ఓపెన్ చేసి మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ న్యూమిస్మాటిక్ సొసైటీ మెంబర్షిప్ ఉన్న బయ్యర్కు వస్తుంది. తర్వాత వారే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. వారితో సరైన ధర మాట్లాడుకుని నచ్చితే అమ్మండి, లేదంటే లేదు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని